హరిత, కాలేజ్కి లేట్ అయిపోతుంది, నువ్వింకా రెడీ అవుతూ ఉన్నావా? రోజు ఇంతేనానే నువ్వు? ఒక్కరోజు కూడా కరెక్ట్ టైంకి వెళ్ళవా?
అంటూ Chandrika కాలేజ్కి ఇంకా రెడీ అవుతూ ఉన్న తన చెల్లి హరిత మీద కేకలేస్తుంది. అప్పుడు హరిత మెల్లిగా రెడీ అయి Chandrika దగ్గరికొచ్చి, ఏంటక్కా రోజు పొద్దు పొద్దున్నే ఇలా కేకలు వేస్తే నీ గొంతేదో ఒక రోజు అరిగిపోయి మూగదానివైపోతావు.
మూగదాన్నైనా కూడా ఏ డప్పో తెచ్చుకొని మరీ సౌండ్ చేస్తాను గాని, ఇదిగో నీ లంచ్ బాక్స్, మధ్యాహ్నమంతా తినేయాలి. కొద్దిగా అయినా మిగిల్చావో నీకు రాత్రికి తినడానికి ఏముండదు చెప్తున్నా.
ఆ పని చెయ్యక్కా, రోజు నీ వంటలు తినలేక చస్తున్నా అంటూ హరిత లంచ్ బాక్స్ ఓపెన్ చేసి చూసి, అబ్బా మళ్ళీ ఈ ఆకుకూరలేనా? ఏంటక్కా నువ్వు ఇంకా మారవా? ఎంత నువ్వు ఆకుకూరలు అమ్మితే మాత్రం రోజు అవే కూరలా?
ఆకుకూరలు తింటే చదువు బాగా వస్తుందంట.
ఇవన్నీ నీకెవరు చెప్తారే అక్క? అలా చెప్పే అందరికీ అమ్మేస్తావా ఏంటి? సర్లే నేను కాలేజ్కెళ్ళొస్తా అంటూ హరిత కాలేజ్కెళ్ళిపోయింది. మధ్యాహ్నం పూట అందరూ లంచ్ చేస్తూ ఉంటే హరిత మాత్రం తన లంచ్ బాక్స్ని బయటకు తీసి తినకుండా దాన్నే చూస్తూ ఉంది. అప్పుడు తనకి ఎదురుగా గీత అనే అమ్మాయి కూర్చొని ఉంది. తను కూడా తన లంచ్ బాక్స్ని ఓపెన్ చేయకుండా చూస్తూ ఉంది. అది చూసిన హరిత, ఏంటి నీకు కూడా రోజూ ఒకే రకమైన కూరలు పెడతారా, తినటం లేదెందుకు అంటూ అడిగింది హరిత. అప్పుడు గీత,
అలా ఏం లేదు, నాకేమో మంచిగా పప్పు, కూరగాయలు, ఆకుకూరల భోజనం చెయ్యాలని ఉంటుంది. కానీ మా ఇంట్లో ఎవరికీ కూడా వంట చేసి పెట్టే టైం ఉండదు. అందుకే రోజూ ఏ పిజ్జానో బర్గరో తింటూ ఉంటా. ఇవి తిని తిని బోర్ కొడుతుంది
అని చెప్పింది గీత. పిజ్జా బర్గర్ అనగానే హరితకి ఎక్కడలేని సంతోషం వేసింది. ఏంటి నువ్వు రోజు పిజ్జా బర్గర్ లాంటివి తింటావా? ఈరోజేం తెచ్చావు?
ఈరోజు పిజ్జా, ఇంకా నేనేవి తిననిక నుండి
అనగానే హరిత, గీత ఓ పని చేద్దామా? నా బాక్స్ నువ్వు తిను, నీ బాక్స్ నేను తింటా. మా అక్క ఆకుకూరలు ఎంత బాగా వండుతుందో తెలుసా అంటూ హరిత తన బాక్స్ని ఓపెన్ చేసి గీతకిచ్చింది. గీత ఆ బాక్స్ నుండి వస్తున్న స్మెల్ పీల్చుకొని,
ఆహా, ఈ స్మెల్ చూస్తుంటేనే నోరూరుతుంది.
స్మెల్ మాత్రమే కాదు టేస్ట్ కూడా అదిరిపోతుంది, తిను అని చెప్పింది హరిత. అప్పుడు గీత Chandrika వండిపెట్టిన కూర కలిపి ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే,
ఆహా హరిత, నువ్వెంత అదృష్టవంతురాలివో, రోజు నువ్వు ఇంత టేస్టీ కూరలు తింటావా
అంటూ గీత ఆకుకూరని పొగుడుతూ ఉంది. అప్పుడు హరిత గీత ఇచ్చిన పిజ్జా తింటూ, గీత ఈ పిజ్జా అసలు వేరే లెవెల్ అనుకో. నేనెప్పుడో చిన్నప్పుడు మా పక్కింటి అమ్మాయి బర్త్డేకిస్తే తిన్నాను, మళ్ళీ ఇప్పుడే తినటం. అలా ఇద్దరూ ఒకరి లంచ్ బాక్స్ ఇంకొకరు తింటూ ఉన్నారు. తరువాత గీత,
ఈ రోజుకి కడుపు ఎంత హాయిగా ఉందో అసలు. మళ్ళీ రేపే గడ్డి తినాల్సొస్తుందో
అనుకుంటూ ఉంది. అప్పుడు హరిత ఆ మాట విని, ఓ పని చేద్దాం గీత, రేపటి నుండి నువ్వు నా బాక్స్ తిను, నేను నీ బాక్స్ తింటాను, సరేనా? అప్పుడు ఇద్దరం హ్యాపీగా కడుపు నిండా తినొచ్చు.
అవును, ఈ ప్లాన్ బాగుందే. అయితే నీకేమేమిష్టమో చెప్పు, నేనవి లంచ్ బాక్స్లో తీసుకొస్తాను. నాకేమిష్టమో చెప్తాను, నువ్వవి మీ అమ్మ చేత వండించి తీసుకురా.
అయ్యో, నాకు అమ్మా నాన్న ఎవరూ లేరు, నాకన్నీ మా అక్కే. మా అక్క చాలా బాగా వంట చేస్తుంది తెలుసా అంటూ తన అక్క గురించి చాలా గొప్పగా చెప్పింది. అలా వాళ్ళిద్దరూ ఒకరి గురించి ఇంకొకరు బాగా తెలుసుకున్నారు. గీత చాలా ధనవంతుల కుటుంబానికి చెందిన అమ్మాయి అయినా ఎలాంటి అహంకారం ఉండదు. కొద్ది రోజుల్లోనే గీత ఇంకా హరిత ఇద్దరూ చాలా మంచి స్నేహితులైపోయారు. రోజూ హరిత లంచ్ బాక్స్ ఖాళీగా ఇంటికొస్తూ ఉండడంతో Chandrika సందేహిస్తూ,
ఏంటే ఈ మధ్య లంచ్ బాక్స్ ఖాళీగా వస్తుంది, కొంపదీసి బయట పడేసేం రావటం లేదు కదా?
అలాంటిదేం లేదక్కా, కాలేజ్లో ఒకరు నీ వంటకి ఫ్యాన్ అయిపోయారు, అందుకే లంచ్ బాక్స్ రోజు ఖాళీ అయిపోతుంది అంటూ హరిత తన అక్కకి గీత గురించి చెప్పింది. అప్పుడు Chandrika సంతోషించి,
చూసావానే, నీకే నా వంటలు నచ్చవు. ఇక రేపటి నుండి ఆ అమ్మాయికి ఏమిష్టమో తెలుసుకో, అవి చేసి లంచ్ బాక్స్లో పెడతాను
అంటూ చాలా సంతోషంగా చెప్పింది. అప్పుడు హరిత అది చూసి, ఏంటక్కా ఇన్ని రోజుల్లో నన్నెప్పుడైనా అడిగావానే నాకిష్టమైన వంటలేం చెయ్యాలని? అంతేలేవే,
నేను నీకు ఏ వంట చేసినా కూడా నచ్చదు కదే, అందుకే నేను నిన్నేది అడగను
అని వెటకరంగా చెప్పింది Chandrika. ఇక మరుసటి రోజు నుండి Chandrika గీతకి ఇష్టమైన రకరకాల వంటలు చేసి లంచ్ బాక్స్లో పెడుతుంది. అలా కొద్ది రోజులు గడిచాక గీత,
హరిత హరిత, నేను రోజు మీ అక్క చేతి వంట తినటమే కాని అసలు మీ అక్కని చూసిందే లేదు. ఈసారి నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళవా?
ఏంటి మా ఇంటికా? గీత, మా ఇల్లు చాలా చిన్నది, నువ్వు మా ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండలేవు.
ఎందుకుండలేను? అయినా ఇల్లు చిన్నదైతే ఏంటి, పెద్దదైతే ఏంటి, మనం ఇష్టపడే వాళ్ళుంటే అదే చాలు
అని చెప్పింది గీత. గీత అంత పెద్దింటమ్మాయి అయినా కూడా వాళ్ల గుడిసెకొస్తుందని తెలిసి Chandrika కి ఏం చేయాలో అర్థం కాలేదు.
అయ్యో హారిక, ఏంటే నువ్విప్పుడు చెప్తున్నావు? పాప మా అమ్మాయికి ఏ వంట చేయాలో ఏంటో
అనుకుంటూ బయటకి వెళ్లి కొంత డబ్బు అప్పు తీసుకొని కొన్ని సరుకులు కొని గీత కోసం రకరకాల వంటలు చేసింది. గీత ఆ వంటలన్నీ తిని,
అక్కా, అసలు నీ చేతి రుచి అమోఘం. హరిత రోజు నీ వంట తినడానికి ఎంత అదృష్టం చేసుకుందో
అంటూ గీత Chandrika తో చాలా ప్రేమగా మాట్లాడుతుంది. దాంతో Chandrika కి గీత ఇంకా బాగా నచ్చటం మొదలైంది. అలా కొన్ని రోజుల పాటు గీత Chandrika ఇంటికి రావడం పోవడం చేస్తూ ఉండేది. దాంతో వాళ్ల మధ్య మంచి బంధం కూడా ఏర్పడింది. ఒకరోజు గీత ఇంకా హరిత ఫ్రెండ్ అయిన స్వాతి,
రేపు మా ఇంట్లో బర్త్డే ఫంక్షన్ ఉంది, మీరిద్దరూ తప్పకుండా రావాలి. అలాగే ఈ పార్టీలో ఒక్కొక్కరు ఒక్కో డిఫరెంట్ డ్రెస్ వేసుకురావాలి చెప్తున్నా, అదే నా పార్టీ స్పెషల్
అని చెప్పి వెళ్ళిపోయింది స్వాతి.
అమ్మో, రేపే దీని బర్త్డే అంటే ఈరోజే డ్రెస్ కొనాలి. పద హరిత
అంటూ హరితని తీసుకుని బట్టల షాప్కి వెళ్ళింది గీత. అక్కడ గీత ఒక గోల్డ్ డ్రెస్ చూసింది.
ఆహా, ఈ గోల్డ్ లెహెంగా ఎంత బాగుందో కదా హరిత. ఇది నేను రేపు పార్టీలో వేసుకుంటా. నువ్వేం వేసుకుంటావు మరి? ఏదైనా డ్రెస్ తీసుకో హరిత
అంటూ చెప్పింది. కానీ హరిత దగ్గర డ్రెస్ కొనుక్కునే డబ్బులు లేవు.
హరిత, నువ్వు తీసుకో, నేను డబ్బులిస్తాను
అంది గీత. కానీ గీత డబ్బుతో డ్రెస్ తీసుకోవటం హరితకిష్టం లేదు. అయ్యో పర్లేదు గీత, నాకింట్లో మంచి లెహెంగా ఉందిలే అంది హరిత. తర్వాత హరిత ఇంటికెళ్ళి చాలా డల్గా కూర్చుంది. అది చూసిన Chandrika,
ఏంటి మేడం గారు అలా డల్గా ఉన్నారు
అని అడగ్గా హరిత జరిగిన విషయం చెప్పింది.
హరిత, ఇప్పుడేంటి నీకు రేపు పార్టీకి వేసుకెళ్లడానికి ఒక మంచి లెహెంగా కావాలి అంతేగా? నాకీ రాత్రికి టైం ఇవ్వు
అని చెప్పి Chandrika కూరలలో వచ్చిన గ్రాస్ని ఉపయోగించి రాత్రంతా కూర్చొని చక్కని grass lehanga తయారు చేసింది. హరిత ఆ grass lehanga వేసుకుని పార్టీకి వెళ్ళగా అక్కడ గీత గ్రాస్ లెహెంగాలో ఉన్న హరితని చూసి,
వావ్ హరిత, ఈ grass lehanga ఎంత బావుందో. నేనింత గోల్డ్ లెహెంగా వేసుకున్నా కూడా నీ అంత బాగోలేదు. ఎక్కడ కొన్నావిది?
ఇది మా అక్క చేసింది.
అవునా, అయితే నేను కూడా ఒకటి చేయించుకుంటాను
అంది గీత. అలా పార్టీలో వాళ్ళిద్దరి గోల్డ్ లెహెంగా, grass lehanga మాత్రమే ఫేమస్ అయ్యాయి.
ఏంటే నా బర్త్డే పార్టీలో మీ లెహెంగాల డామినేషన్
అంటూ నవ్వింది స్వాతి. దాంతో ఆ ఇద్దరూ కూడా నవ్వారు. తర్వాత గీత Chandrika దగ్గరికొచ్చి తనకి కూడా ఒక grass lehanga కావాలని చేయించుకుంది. మాయమాటలు చెప్పి మోసం చేసే సుధాకర్ని నమ్మి అక్కా చెల్లెళ్ళు Chandrika, హరిత పనికోసం పట్నం వచ్చారు. రోడ్డు మీద అక్కా చెల్లెళ్ళని నిలబెట్టి కొంచెం దూరంగా కనిపిస్తున్న పెద్ద బంగ్లాని చూపిస్తూ,
Chandrika, హరిత, అదిగో అలా కనిపిస్తున్న ఆ పెద్ద బంగ్లాని చూడండి
అని చెప్పగానే అక్కా చెల్లెళ్ళు పెద్ద బంగ్లాని చూశారు.
భలే బాగుందా బంగ్లా.
అవునక్కా, పెద్దగా కూడా ఉంది.
నేనిప్పుడు మిమ్మల్ని ఆ బంగ్లాలోకే పని కోసం తీసుకెళ్తున్నాను. మీ దగ్గర ఉన్న డబ్బులు, నగలు, దాచుకున్న చిల్లరతో కలిపి మొత్తం నాకిచ్చేయండి.
నీకెందుకు ఇవ్వాలి సుధాకరన్నా?
అవును, నీకెందుకు ఇవ్వాలన్నా?
నేను మీకు ఊళ్ళో బయలుదేరేటప్పుడు ఏం చెప్పాను Chandrika?
పెద్ద బంగ్లాలో పని కావాలంటే ఆ బంగ్లాలో కాపలా ఉంటున్న వాచ్మెన్కి మనం కొంత డబ్బిచ్చుకోవాలని చెప్పారు.
మరిప్పుడు డబ్బు అడుగుతుంది ఆ బంగ్లాకి కాపలాగా ఉంటున్న వాచ్మెన్కి ఇవ్వడానికే. ఇవ్వండి, డబ్బులిస్తే నేను వెళ్ళి మాట్లాడి డబ్బులిచ్చేసి వస్తాను. తర్వాత మిమ్మల్ని ఆ బంగ్లాలోకి తీసుకెళ్తాను. మనమిక్కడ ఆలస్యం చేస్తే అక్కడ వేరే వాళ్ళు ముందుగా వెళ్ళిపోయి డబ్బులిచ్చి పనిలో చేరిపోతారు. ఆ తర్వాత మీ ఇష్టం. పని చూపించలేదని నన్ను తిట్టుకోవద్దు. పని పోతే మళ్ళీ పని దొరకదు
అని సుధాకర్ మాటలతో భయపెట్టగానే అక్క చెల్లెళ్ళు భయపడ్డారు.
అంత మాటనకు సుధాకరన్నా, డబ్బిచ్చేస్తాం, మాకు ఖచ్చితంగా పని కావాలి
అవును సుధాకరన్న, మాకు ఆ బంగ్లాలో పని కావాలి.
మరి ఆలస్యం చేయకుండా మీ దగ్గరున్న డబ్బు, నగలు, చిల్లర మొత్తం ఇవ్వండి. నేను వాటిని తీసుకెళ్లి ఆ బంగ్లాలో ఉన్న వాచ్మెన్కి ఇచ్చేసొస్తాను.
అని చెప్పగానే అది నిజమని పాపం అమాయకపు పల్లెటూరి అక్క చెల్లెళ్ళు Chandrika, హరిత నమ్మారు. వాళ్ల దగ్గరున్న డబ్బు, నగలు, చిల్లర మొత్తం ఒక్క పైసా లేకుండా సుధాకర్కిస్తారు. ఆ సమయం కోసం చూస్తున్న సుధాకర్ వాటిని తీసుకుని,
Chandrika, మీరిక్కడే ఉండండి. నేను వెళ్ళి మాట్లాడి మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను, సరేనా?
సరే సరే సుధాకర్ అన్నా, నువ్వొచ్చేంతవరకు ఇక్కడే ఉంటాం.
అని చెప్పగానే సుధాకర్ వాటిని తీసుకుని బంగ్లా వైపు వెళ్తుంటాడు. రోడ్డు మీద నిలబడిన అక్క చెల్లెళ్ళు సుధాకర్ని చూస్తూ ఉంటారు. కొంత దూరం వెళ్లిన తరువాత సుధాకర్ వాళ్లకి కనిపించడు. కంగారు పడతారు. కాని బంగ్లాలోకి వెళ్ళుంటాడని అక్క చెల్లెళ్ళు అనుకుంటూ బంగ్లా వైపు చూస్తుంటారు. కొంత సమయం తరువాత రోడ్డు మీద నిలబడిన హరితకి కాళ్లు లాగుతుంటాయి. అక్కా, నిలబడటం నా వల్ల కావట్లేదే, నేనిక్కడే రోడ్డు మీద కూర్చుంటాను.
రోడ్డు మీద వద్దులే చెల్లి, సుధాకర్ అన్న ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళాడు కదా, మనం కూడా ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళి కూర్చుందాం. సుధాకర్ అన్న బయటికి రాగానే మనం కనిపిస్తాం. వెంటనే మనల్ని లోపలికి తీసుకెళ్తాడు.
అవునక్కా, పద బంగ్లా దగ్గరికి వెళ్దాం అని అక్కా చెల్లెళ్ళు మాట్లాడుకుని రోడ్డు మీది నుండి బంగ్లా దగ్గరికి వచ్చారు. ఆ బంగ్లా దగ్గర ఉన్న వాచ్మెన్ అక్కా చెల్లెళ్ళని చూసి,
ఎవరు కావాలమ్మా మీకు?
మా సుధాకర్ అన్నయ్య కావాలండి. మాకీ బంగ్లాలో పని చూపిస్తానని చెప్పి మా దగ్గరున్న డబ్బు, నగలు, చిల్లర కూడా తీసుకుని ఇక్కడికే వచ్చాడు. మా సుధాకర్ అన్నయ్యని పిలిస్తే మేము పనిలో చేరిపోతాం. ఎంచక్కా ఇంటి పని వంట పని చేసుకుంటూ వాళ్ళు పెట్టే అన్నం తింటూ ఉంటాం.
ఇలా చూడండి తల్లులు, ఆ సుధాకర్ అనేవాడు ఒక మోసగాడు. ఇక్కడ పనుందంటూ చాలామంది ఆడవాళ్ల దగ్గర నుండి డబ్బు, నగలు తీసేసుకొని పారిపోతాడు. మళ్ళీ కనబడడు. వాడి మాయమాటలు విని మీరు మోసపోయారు. ఇక మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు. మా సారొచ్చే వేళైంది, వెళ్ళిపోండి.
అని చెప్పగానే అక్క చెల్లెళ్ళు బాధపడుతూ తిరిగి రోడ్డు మీదకొచ్చి ఒకచోట నిలబడి దిక్కులు చూస్తుంటారు. వాళ్లకి ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఎక్కడ ఉండాలో అర్థం కావటం లేదు. ఉన్నట్టుండి వర్షం మొదలైంది. బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ దిక్కులు చూస్తున్న అక్క చెల్లెళ్లకి రోడ్డు పక్కన పాడైన ఒక పాత బస్సు కనిపించింది.
చెల్లి, అక్కడొక పాత బస్సుంది కదా, వెళ్ళి ఆ బస్సులో తలదాచుకుందాం.
అక్కా, ఆ బస్సును చూస్తుంటే చాలా పాతగా ఉంది. కుక్కలు, పందులు, పాములు ఉండొచ్చు. లేదంటే ఎవరైనా మనుషులుండొచ్చు. మనం ఆ బస్సు దగ్గరికి వెళ్తే దాడి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
నువ్వు చెప్పేది నిజమే కావచ్చు చెల్లి, కానీ ఇలా వర్షంలో తడుస్తూ రోడ్డు మీద ఉండలేం కదా. అసలే మనకి పట్నం కొత్త, ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళెవ్వరూ లేరు. ఇప్పుడు మనకు ఆ పాత బస్సు తప్ప మరో అవకాశం లేదు. అక్కా, నాకేడుపొస్తుంది. నువ్వు చిన్నదానివి కాబట్టి బయటకి చెప్పావు, నేను పెద్దదాన్ని కాబట్టి లోపల దాచుకున్నాను. అంతే, నాకు కూడా ఏడుపొస్తుంది అని అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఒక పెద్దాయన ఆ బస్సులోకి వెళ్తాడు. ఆ బస్సులో నుండి కుక్కలు, పందులు, పాములు బయటికి రాలేదు. అక్క, ఆ పెద్దాయన బస్సులోకెళ్ళాడు. ఆ బస్సులో నుండి ఏమీ బయటికి రాలేదు. అంటే బస్సులో కుక్క, నక్క, పంది, పిల్లి లాంటివేమీ లేవన్నమాట. ఇక ఎలాంటి భయం పెట్టుకోకుండా బస్సులోకెళ్దాం పదక్కా అని అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుని బస్సులోకొచ్చారు. బస్సులో ఉన్న పెద్దాయన అక్క చెల్లెళ్ళని చూసి,
ఎవరు తల్లి మీరు? ఈ బస్సులో కిందకొచ్చారు?
జరిగింది మొత్తం చెప్తారు. పెద్దాయన అదంతా విని,
బాధపడకండి తల్లులు, మోసం చేసిన వాళ్ళు మోసంతోనే పోతారు. ఇక నుండి ఈ బస్సే మీ ఇల్లు. ఇంతకాలం నాకు ఇల్లై నన్ను చూసుకుంది, ఇక నుండి మిమ్మల్ని చూసుకుంటుంది. నేను మరెక్కడైనా ఏదైనా చూసుకుంటాను తల్లి, జాగ్రత్తగా ఉండండి.
అయ్యా పెద్దయ్యా, మీరెక్కడికి వెళ్ళొద్దు, మేము మీరు ఇక్కడే కలిసి ఉందాం.
సరే తల్లి, ఎప్పుడు తిన్నారో ఏమో, నా దగ్గర రొట్టెలున్నాయి తినండి.
పెద్దయ్యా, మాకిప్పుడు ఆకలిగా లేదు, నువ్వు తిను అని అక్క చెల్లెళ్ళు బాధపడుతూ ఏడుస్తుంటారు. పెద్దయ్య రొట్టెలు తింటాడు. కొంత సమయం గడిచిన తరువాత,
ఇలా చూడండి తల్లులు, నా పేరు చంద్రయ్య, మీ పేర్లు చెప్పండి.
పెద్దయ్య, నా పేరు హరిత, మా అక్క పేరు Chandrika. మాకు అమ్మా నాన్న లేరు, ఇద్దరూ చనిపోయారు. బాగా తెలిసిన సుధాకర్ అన్నయ్య ఇలా మోసం చేశాడు.
జరిగిపోయిన విషయాన్ని తలుచుకొని బాధపడితే ఏమొస్తుంది తల్లులు? ఉండడానికి బస్సు ఇల్లు దొరికింది, చేసుకోవడానికి ఏదైనా పనులు చూసుకుంటే పస్తులుండాల్సిన పరిస్థితి ఉండదు.
ఇక్కడ మాకెవరూ తెలీదు కదా పెద్దయ్యా, మాకెవరు పనిస్తారు?
ఎవరిస్తారని ఇక్కడే ఉంటే ఎలా తల్లి? అలా రోడ్డు మీదకి వెళ్ళండి, మొహమాట పడకుండా పని కావాలని అడగండి. భయపడొద్దు తల్లి, లేదంటే బ్రతకలేం.
సరే పెద్దయ్యా, వర్షం వెలిసినాక వెళ్ళి అడుగుతాం అని బాధగా మాట్లాడుకుంటూ ఉంటారు. రాత్రయింది. బస్సులో పెద్దయ్య దీపం పెట్టాడు. పెద్దయ్య దగ్గర ఉన్న రొట్టెలను తిన్నారు. వర్షం పడుతూనే ఉంది. తెల్లారింది. అక్కా చెల్లెళ్ళకి పెద్దాయన కనిపించలేదు.
చెల్లి, పెద్దయ్య పనికెళ్ళినట్టున్నాడు. మనం కూడా ఏదైనా పని చూసుకుందాం.
అవునక్కా, పద అని Chandrika హరిత బస్సులో నుండి బయటకొచ్చి పనికోసం చెరొక దిక్కుకు వెళ్ళిపోతారు. Chandrika ఒక కూరగాయల బండి దగ్గరికొస్తుంది.
ఏం కూరగాయలు బిడ్డా?
కూరగాయలు కాదమ్మా, పని కావాలి. నీ దగ్గర ఏదైనా పనుంటే చెప్పవా?
ముఖం చూస్తుంటే బాగా బతికిన అమ్మాయిలా ఉన్నావు. నువ్వు కూరగాయలు అమ్ముతావా బిడ్డా?
అమ్ముతానవ్వా, నువ్వన్నట్టుగా మా ఊళ్ళో నేను మా చెల్లి కూలి పనులు చేసుకుంటూ బ్రతికేవాళ్లం
అంటూ జరిగిన కథ మొత్తం చెప్పింది. కమల Chandrika చెప్పిన కథ మొత్తం విని కన్నీళ్లు పెట్టుకుంది ఆ అవ్వ.
అయ్యో బిడ్డా, అంత కష్టమొచ్చిందా? సరే తల్లి, రోజు పొద్దున్నే వచ్చి కూరగాయలు అమ్ముకొని సాయంత్రం వరకు ఉండాలి. ఏ రోజు పైసలు ఆ రోజే ఇస్తాను
అని చెప్పగానే Chandrika కి చాలా సంతోషమేసింది. కమలతో మాట్లాడి కొన్ని కూరగాయలు తీసుకుని
నా చెల్లెక్కడుందో ఏంటో
అనుకుంటూ బస్సు ఇల్లు దగ్గరికి వెళ్ళింది. హరిత ఒక కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళింది. షాప్ వాడు హరితని చూసి,
చెప్పు తల్లి, ఏం కావాలి?
పని కావాలి.
పని కావాలా? మా దగ్గర ఎలాంటి పని లేదు
అని చెప్పిన షాపతనితో హరిత జరిగిన కథ మొత్తం చెప్పింది. షాపతనికి హరిత మీద జాలి కలిగింది. హరితకి తన కిరాణా షాప్లో పనిస్తాడు. హరిత సంతోషిస్తూ బస్సు ఇల్లు దగ్గరికొచ్చింది. అక్క చెల్లెళ్ళు సంతోషిస్తూ దొరికిన పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు రాత్రి ఒక దొంగ డబ్బున్న బ్యాగు దొంగిలించుకుని పారిపోతూ బస్సులో దాచిపెట్టి వెళ్ళిపోతాడు. అది అక్క చెల్లెళ్ళు చూసి,
చెల్లి, ఎవరో దొంగోడు భయపడి డబ్బులు నగలు ఉన్న బ్యాగును మన బస్సు ఇంట్లోకి విసిరేసి వెళ్ళిపోయినట్టున్నాడు. ఇందులో వాళ్ళ అడ్రస్ ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులిచ్చొద్దాం
అని అక్క చెల్లెళ్ళు వాళ్లకు డబ్బు తిరిగిచ్చేస్తారు. వాళ్ల నిజాయితీకి మెచ్చి ఆ డబ్బున్న వాళ్ళు అక్క చెల్లెళ్ళు షాప్ పెట్టుకుని జీవించడానికి కావలసిన ఏర్పాట్లు చేస్తారు. అలా అక్క చెల్లెళ్ళు బస్సు ఇంట్లో ఉంటూ పెట్టుకున్న షాప్ చూసుకుంటూ సంతోషంగా జీవిస్తుంటారు.